జిల్లా ఏటూరు నాగారం మండలం గోగుపల్లి నీట మునిగిన ధాన్యం కొనుగోలు కేంద్రం. ఎక్కడి జిల్లా అది? ములుగు జిల్లా. నిన్న అందాల పోటీలో పాల్గొనేటువంటి వారిని ఎక్కడ తీసుకొచ్చిర్రు? ములుగు జిల్లాకు తీసుకొచ్చారు, రామప్ప దగ్గరికి తీసుకొచ్చారు. మరి రామప్ప దగ్గరికి తీసుకొచ్చినటువంటి మన రాష్ట్ర ప్రభుత్వ అధికారులు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కొంచెం గీ ఏటూరు నాగారం దగ్గర తీసుకొచ్చి గోగులపల్లి తీసుకొచ్చి గీ ధాన్యాన్ని చూపిస్తే మంచిగా ఉండేది కదా, మంచిగా ఉండేది కదా. ఇట్లా ఇవి చూపించాలి కానీ తీసుకొచ్చి రామప్పను, పోచంపల్లిని, యాదగిరిగుట్టను, చార్మినార్ దగ్గర ట్రాఫిక్ జాములు చేసి సామాన్య జనాలను ఇబ్బంది పెడితే ఏమొస్తుంది? ఈ ఏటూరు నాగారం తీసుకుపోయి గోగుపల్లిలో ఈ నీట మునిగినటువంటి ధాన్యాన్ని తీసుకొని చూపిస్తే మేము తినే తిండి గిట్ల అయింది అని చూపిస్తే కొంచెం బాగుండే. రేవంత్ రెడ్డికి శభాష్ మంచి పని చేసినామని చెప్పి వాళ్ళు అప్రిషియేట్ చేసి శాల్వ కప్పి సన్మానం చేసి రేవంత్ రెడ్డి ఫోటోలు తీసుకుపోయి వాళ్ళ దేశంలో పెట్టుకునేటోళ్ళు. ఇంత మంచి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఉంది, మేము ఆ ఆ ప్రభుత్వ ముఖ్యమంత్రితోటి మేము ఫోటో దిగినాం, ఆ రాష్ట్రంలో రైతులను ఇట్లా కాపాడుకుంటున్నారు, కంటికి రెప్పలాగా కాపాడుకుంటున్నారు రైతులను, రైతులు పండించే పంటను కూడా కంటికి రెప్పలాగా కాపాడుకుంటున్నారు, శభాష్ రేవంత్ రెడ్డి గారు అని చెప్పి వాళ్ళు అప్రిషియేట్ చేసేది. నూట పంతొమ్మిది దేశాల మంది ఏమొచ్చినట్టు నూట తొమ్మిది మంది దేశాల మంది వచ్చారు అంద పోటీలో పాల్గొనేటువంటి కాంటెస్టెస్. నూట తొమ్మిది దేశాలకు దేశాలలో రేవంత్ రెడ్డి ఫోటో ఉండదు. ఇట్లా చేస్తే జరంతలు అమ్మిసి చేసుకున్నాడు. ఒక తెలంగాణ రాష్ట్రంలోనే గుర్తుపడతారు రేవంత్ రెడ్డిని అనుకుంటారు, కానీ మన భారతదేశంలో గుర్తుపడతారు అనుకుంటున్నారు. కానీ ఒక్క ఏటూరు నాగారం మండలం గోగుపల్లి తీసుకపోతే నూట తొమ్మిది దేశాలలో రేవంత్ రెడ్డి ఫేమస్ అయ్యేటోడు. ఆ అధికారులనే చెప్పాలి కదా పాపం రేవంత్ రెడ్డికి మంచి ఫేమస్ అయ్యేదేవు. కొంచెం ఇప్పుడు సపరేట్గా హైదరాబాద్ నుంచి వెళ్ళి ములుగు తీసుకుపోతలేరు కదా, ములుక్కే వచ్చి రామప్ప నుంచి వెళ్ళి ఒక అర్ధ గంట గంట ప్రయాణం ఉంటుంది, అడిగి పోయి చూపిస్తే ఎంత ఫేమస్ అయ్యేటోడు. అంత కూడా అధికారులు చెప్పాలి, రేవంత్ రెడ్డికి తెలియదు కాబట్టి.